అందరి జనహృదయ నేత పవర్ స్టార్ పవన్ కల్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకు బర్త్ డే విషెస్ తెలుపుతూ 21వ division committee vice president Chikkala Suribabu తమ అభిమానాన్ని చాటుకున్నారు. స్థానిక జె రామారావుపేట 21వ డివిజన్ లో జనసేన కమిటీ ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని భారీ స్థాయిలో అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పిలుపు మేరకు ప్రజలకు, సమాజానికి, పర్యావరణానికి మేలు చేసే పనులు, సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. అందులో భాగంగా అన్న వితరణ కార్యక్రమాన్ని కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సుమారు 200 మందికి నిరుపేదలకు అన్న వితరణ కార్యక్రమం నిర్వహించామని అన్నారు. అనంతరం ప్రెసిడెంట్ మండపాక దుర్గాప్రసాద్ మాట్లాడుతూ జనసేన అధినేత పలువురికి ఆదర్శనీయులని, సమాజం కోసం ఆయన చేసే కృషి ఎనలేనిదని, అటువంటి వ్యక్తి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం మాకు ఎంతో గర్వ కారణమని తెలిపారు.
ఈరోజు నా శక్తి కొలది కూడా మా కార్యకర్తలు మరియు అందరి సహకారాలతో పేదలకి అన్నదానం నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా రామారావుపేట సెంటర్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన అభ్యర్థులు అందరూ సమిష్టి కృషితో ముందుకెళ్తూ ఇవాళ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా మా శక్తి కొలది అన్నదాన కార్యక్రమం నిర్వహించాం. అలాగే మన జగన్నాథపురాన్ని దుబ్బల బాబ్జీ గారి ఆధ్వర్యంలో జనసేన, అలాగే మన కొండబాబు గారి ఆధ్వర్యంలో ముందుకు వెళ్ళాలని, మరిన్ని చక్కటి కార్యక్రమాలు చేయాలని, అలాగే ఈరోజు సాయంత్రం ఉదయం మొక్కలు నాటే కార్యక్రమం చేస్తాం. ఆయన ఎంతో ఇష్టమైనది. అలాగే ఆయన బాగా ఇష్టమైనది అన్నదానం చేసాం. సాయంత్రం బాగా చదువుకున్న పిల్లలకి, మెరిట్ వచ్చే పిల్లలకి కూడా సన్మానం చేయదలుచుకున్నాం. అలాగే సార్ గారు పుట్టినరోజు సందర్భంగా కేక్ కూడా కట్ చేయదలుచుకున్నాం సాయంత్రం 6 గంటలకి. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ పాల్గొని మీ మీడియా మిత్రులు కూడా మళ్ళీ ఒకసారి కవర్ చేసి మా అందరినీ ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి ఉత్తేజపరుస్తారని ఈ సందర్భంగా మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ మన ఆంధ్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, మరిన్ని కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.
పేరు మండపాక దుర్గాప్రసాద్. ఈరోజు మా జన సైనికులకి, జనసేన వీర మహిళకి ఒక శుభదినం. శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పొద్దున్న మొక్కలు నాటడం కార్యక్రమం జరిగింది. ఈరోజు మధ్యాహ్నం చిక్కం సూర్యబాబు గారు ఆధ్వర్యంలో పేదవాళ్ళకి భోజనం పెట్టడం జరుగుతుంది. అదే పవన్ కళ్యాణ్ గారు ఆశయాలను జనాల్లోకి తీసుకెళ్లే విధంగా జనసేన తెలుగుదేశం కూటమి భారీ ఎత్తున మా 21వ వార్డులో బలంగా శేషగిరి గారి నుండి టీడీపీ నాయకులు అందరి చేత ఇన్ఛార్జీలు, మన టీడీపీ నాయకులు జనసేన నాయకులతో కలిసి ముందుకు తీసుకెళ్తామని అందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంక ముందు ముందు మేము చాలా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తాం. జనసేన తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ద్వారాగా ఈ వార్డులో జనసేన తెలుగుదేశం జెండా ఎగరేస్తామనేసి ఈ మీడియా ముఖంగా మిత్రులందరికీ చెప్తున్నాను. జై జనసేన.
కొంచెం గట్టిగా చెప్పండి.
ఈ రోజు మన డిప్యూటీ సీఎం గారు మొదటిసారిగా డిప్యూటీ సీఎం అయ్యాక పుట్టినరోజు ఇంకా చాలా చాలా ఘనంగా, చాలా సంతోషంగా మన వీళ్ళందరూ జనసేన నాయకులు అండ్ తెలుగుదేశం నుంచి అందరూ కూడా కలిసి కూటమి ప్రభుత్వంగా ఆయన కోసం వేడుకలు చేస్తున్నారు. అలాగే మన సూరిబాబు గారు ఈ రోజు అన్నదాన కార్యక్రమం పెట్టారు.
చిక్కం సూరిబాబు, చిక్కం సూరిబాబు.
చిక్కన్ సూరిబాబు గారు ఈ రోజు అన్నదాన కార్యక్రమం పెట్టారు. చాలా మంది పేదలకి పవన్ కళ్యాణ్ గారు కోరుకున్నట్టుగా అన్ని జరుగుతున్నాయి. మా కోసం కూడా అన్ని మీరు చేసుకుంటూ పోతే మీ ఇదే పుట్టినరోజులు ఇంకా మంచి మంచిగా చేసుకుంటూ ఇలా పేదల కోసం కష్టపడుతున్నాం కాబట్టి అన్ని బాగా జరుగుతున్నాయని కోరుకుంటున్నా. జై జనసేన, జై పవన్, జై పవన్ కళ్యాణ్.
జై తెలుగుదేశం, జై బీజేపీ.